To all. మనకి సైకాలజీలో వైయక్తిక భేదాలు అనే టాపిక్ నుండి ప్రజ్ఞా సిద్ధాంతాలు మరియు అలాగే ప్రజ్ఞా పరీక్షలు ఉన్నాయి. అయితే ఆ టాపిక్ని మనం గుర్తుపెట్టుకోవడం కష్టమని చెప్పి దీనిని అత్యంత సులభంగా అర్థ అర్థమయ్యేలా మన ఏపీ టెట్ అండ్ డిఎస్ అభ్యర్థుల కోసం అత్యంత సులభంగా కోడింగ్ రూపంలో ఈ క్లాస్ అనేది అందించడం జరిగింది. అలాగే అందరూ కంప కంపల్సరిగా స్కిప్ చేయకుండా ఈ వీడియో చూస్తారని కోరుకుంటున్నాం.
ఇక్కడ ప్రజ్ఞా పరీక్షలు రకాలు. అలాగే ప్రజ్ఞ నిరీక్షణలో ప్రధానంగా మనము నాలుగు రకాలుగా విభజించడం జరిగినది. అలాగే అలాగే పాల్గొనే వ్యక్తుల సంఖ్య ఆధారంగా రెండు రకాల ప్రజ్ఞా పరీక్షలు ఉన్నాయి. ఒకటి వైయక్తిక, సామూహిక. అలాగే విషయాల ఆధారంగా చూసుకుంటే రెండు రకాల ప్రజ్ఞా పరీక్షలు, శాబ్దిక, అశాబ్దిక. అలాగే ప్రతిబంధించే తీరు ఆధారంగా రెండు రకాల ప్రజ్ఞా పరీక్షలు ఉన్నాయి, పేపర్ పెన్సిల్, నిష్పాదన. అలాగే కాలం ఆధారంగా చూసుకుంటే రెండు రకాల ప్రజ్ఞా పరీక్షలు, వేగం, శక్తి ఉన్నాయి అన్నమాట. అయితే మనం ఇప్పుడు పాల్గొనే వ్యక్తుల వ్యక్తుల పరంగా చూసుకుంటే రెండు రకాల పరీక్షలు, సామూహిక, తర్వాత వైయక్తిక అనమాట. అయితే వైయక్తిక వ్యక్తిగత పరీక్షలు, తర్వాత సామూహిక పరీక్షలు. అయితే వ్యక్తిగత పరీక్షలు మనం చూసుకుంటే వ్యక్తిగత అంటే ఒకరిని మాత్రమే పరీక్షించేవి. అలాగే వ్యక్తి యొక్క సామర్థ్యాన్ని ప్రత్యక్షంగా తెలుసుకోవచ్చు, కాలయాపన జరుగుతుంది. అలాగే దీంట్లో ఐదు పరీక్షలు ఉన్నాయన్నమాట. అయితే దీన్ని మనము అయితే వైవిధ్య పరీక్షల్లో అలెగ్జాండర్ పాటర్సన్ కుమారుడు అంట. అలెగ్జాండర్ అనేవాడు పాటర్సన్ కుమారుడు. ఇక్కడ అలెగ్జాండర్ అంటే అలెగ్జాండర్ పాస్లాంగ్ పరీక్ష. ఇక్కడ పాటర్సన్ అంటే పింట్నర్ పాటర్సన్ పరీక్ష అనమాట. ఇక్కడ బినే సైమన్ మాపని, వెక్స్లర్ పిల్లల ప్రజ్ఞా మాపని, అలాగే బాట్య ప్రజ్ఞ మాపని. మీరు ఇక్కడ కామన్ పాయింట్గా చూసుకుంటే మాపని, మాపని, మాపని అని ఎప్పుడైతే వస్తుందో ఇవన్నీ కూడా వైయక్తిక వ్యక్తిగత పరీక్షలకు మాత్రమే వస్తుందన్నమాట. ఇక్కడ సామూహిక పరీక్షలు చూసుకుంటే ఆర్మీ పరీక్షలు. ఆర్మీ అంటే ఎందుకంటే అందరు ఎక్కువ మంది కలిసి చేస్తారు కాబట్టి ఇది ఆర్మీ పరీక్షలు. అలాగే రావెన్ స్టాండర్డ్ పరీక్షలు. అలాగే జనరల్ మెంటల్ ఎబిలిటీ టెస్ట్ అనేది ఎవరికి నిర్వహిస్తారు? ఇక్కడ ఆర్మీ వాళ్ళకి నిర్వ నిర్వహిస్తారనమాట. అలాగే ఇక్కడ ఓటీస్, ఇక్కడ ఓ అంటే ఓటీస్ అని, అలాగే టీ అంటే టెర్మన్ పరీక్ష అనమాట. ఓటీస్లోనే ఉంది. ఓ అంటే ఓటీసు, టీ అంటే టెర్మన్ పరీక్ష అనమాట. అలాగే కల్మెన్ అండర్సన్ పరీక్ష. ఇక్కడ కల్ మ్యాన్ కాదు, మెన్ అనమాట. ఇక్కడ కల్ మెన్ అంటే ఎక్కువ మంది అనమాట. కల్ మెన్ అనమాట. కల్ మెన్ అంటే ఇక్కడ ఎక్కువ మంది అనమాట. అంటే ఇది కూడా సామూహిక పరీక్ష అనమాట.
శాబ్దిక పరీక్షలు. శాబ్దిక పరీక్షల్లో ప్రశ్నాపత్రంలోని ప్రశ్నలు అక్షరాలు అంకెల రూపంలో ఉండే వాటిని శాబ్దిక పరీక్షలు అంటారు. అంటే ప్రశ్నాపత్రంలోని ప్రశ్నలు అక్షరాలు లేదా అంకెల రూపాల్లో ఉండే వాటినే శాబ్దిక పరీక్షలు అంటాం. సో ఉదాహరణకి భారతదేశ మొదటి రాష్ట్రపతి ఎవరు అని అడగవచ్చు. ఇది ఒక అక్షరాల రూపంలో ఉండే క్వశ్చన్ అనమాట. అలాగే అంకెల రూపంలో two plus three is equal to ఎంత అనేసి అన్నప్పుడు ఇది అక్షరాల రూపంలో ఉంటుందన్నమాట. అయితే రెండోది అవగాహన, వివేచన, సాదృశ్యం, వర్గీకరణ, స్మృతి మొదలైన సామర్థ్యాన్ని పరీక్షించే విధంగా ప్రశ్నలు ఉంటాయి అన్నమాట. ముఖ్యంగా శాబ్దికంలో అవగాహన, వివేచన, సాదృశ్యాలు, వర్గీకరణ, స్మృతి మొదలైన సామర్థ్యాన్ని పరీక్షించే విధంగా ప్రశ్నలు ఉంటాయి. శాబ్దిక పరీక్షల్లోని విషయాంశాలకు జవాబు ఇవ్వడానికి భాష జ్ఞానం కానీ గణిత జ్ఞానం కానీ అవసరం ఉంటుంది. ఈ పరీక్షలకు అవ- అవసరమయ్యే ప్రయోజకులకు తప్పనిసరిగా చదవడం, రాయడం, గణించడం వచ్చి ఉండాలన్నమాట. అంటే ఇది కేవలం చదువు అక్షరాస్యులకు మాత్రమే ఉపయోగపడేదే శాబ్దిక అనమాట. మూడ్లు, చిన్నపిల్లలు, నిరక్షరాస్యులు, పరభాషీలు వీటికి ఉపయోగించలేరు. కేవలం ఇది అక్షరాస్యులు మాత్రం అన్నారు కాబట్టి ఆర్మీ ఆల్ఫా వాళ్ళు కానీ, అలాగే ఆర్మీ జనరల్ క్లాసిఫికేషన్ టెస్ట్ కానీ, అంటే ఆర్మీ ఆల్ఫా వాళ్ళే ఆర్మీ జనరల్ వాళ్ళు అనమాట. అలాగే వెక్స్లర్ శాబ్దిక, ఇక్కడ వెక్స్లర్ ఉంది కాబట్టి వెక్స్లర్ శాబ్దిక, శాబ్దికంలోనే వెక్స్లర్ ఉందన్నమాట. అలాగే ఓటిస్ మానసిక సామర్థ్యాల పరీక్ష, మానసిక సామర్థ్యాల పరీక్ష ఎవరికి నిర్వహిస్తారో కేవలం అక్షరాస్యులు మాత్రమే నిర్వహించేదే ఓటిస్ మానసిక సామర్థ్యాల పరీక్ష. ఆర్మీ ఆల్ఫా వాళ్ళకి కానీ, జ ఆర్మీ జనరల్ వాళ్ళకి కానీ, వెక్స్లర్ శాబ్దిక్ కానీ, ఓటిస్ మానసిక ప- పరీక్ష కానీ శాబ్దిక పరీక్షలు అనమాట. అశాబ్దిక పరీక్షలు మనం కోడ్ చూసుకుంటే, అశాబ్దిక పరీక్షల యొక్క కోడ్ చూసుకుంటే కల్చరల్ టెస్ట్ కోసం భాటియా కలర్ స్టాండర్డ్ బోర్డు మీద ఆర్మీ బీటా వాళ్ళ కోసం డ్రాయింగ్ వేశాడు. ఇక్కడ కల్చరల్ టెస్ట్ అంటే cultural fair test for intelligence అనమాట. ఇక్కడ బాటి అంటే భాటియా ప్రజ్ఞామాపని, అలాగే కలర్డ్ అంటే ఇక్కడ రావెన్స్ కలర్డ్ పరీక్ష, అలాగే స్టాండర్డ్ అంటే రావెన్ స్టాండర్డ్ పరీక్ష, అలాగే ఇక్కడ ఆర్మీ బీటా అంటే ఆర్మీ బీటా పరీక్ష, అలాగే ఇక్కడ బోర్డ్ అంటే సెంగ్విన్ ఫామ్ బోర్డ్ బోర్డు పరీక్ష, అలాగే ఇక్కడ డ్రాయింగ్ అంటే డ్రాయమేన్ పరీక్ష అనమాట. పేపర్ పెన్సిల్ వ్యక్తులు తమ ప్రతిస్పందనను పేపర్ మీద వ్రాసి ఇవ్వగలిగే వాటిని పేపర్ పెన్సిల్ పరీక్షలు అంటారు. భాష తెలియని వారు తమ ప్రతిస్పందనను గుర్తు ద్వారా తెలియజేస్తారనమాట. ఇవి శాబ్దిక రూపంలో కానీ అశాబ్దిక రూపంలో కానీ ఉంటాయి అన్నమాట. వీటికి అక్షర జ్ఞానం, సంఖ్య జ్ఞానం అవసరం అనమాట.
అయితే ఇక్కడ ఆర్మీ ఆల్ఫా వాళ్ళు కానీ వెసల శాబ్దిక అంటే మనకి ఆల్రెడీ శాబ్దికంలో వచ్చాయి అనమాట. ఇవి శాబ్దికంలో వచ్చాయి. బినే సైమనే పరీక్ష కానీ, అలాగే రావెన్ స్టాండర్డ్ ప్రోగ్రెసివ్ మ్యాట్రిసెస్ పరీక్ష. ఇది కేవలం ఇది ఒక్క దీంట్లో మాత్రమే వస్తుంది. పేపర్ పెన్స్ పరీక్షల్లో వచ్చేది రావెన్ స్టాండర్డ్ ప్రోగ్రెసివ్ మ్యాట్రిసెస్ పరీక్ష అనమాట. ఆర్మీ ఆల్ఫా పరీక్ష, వెక్స్లర్ శాబ్దిక పరీక్ష అనేవి మనకి ఆల్రెడీ శాబ్దిక పరీక్షల్లో వచ్చాయి అనమాట. బినే సైమన్ పరీక్ష ఒకటి. నిష్పాదన పరీక్షలు. నిష్పాదన పరీక్షలు మనకి కోడ్ చూసుకుంటే నిష్పాదనుడైన సన్ కోసం భాటియా బోర్డు మీద చిత్రాలు పిక్చర్స్ని డిజైన్ చేశాడు. ఇక్కడ సన్ అంటే మనం చూసుకోవచ్చు పింట్నర్ పాటర్ సన్ పరీక్ష అనమాట. అలాగే ఇక్కడ బాటి అంటే భాటియా ప్రజ్ఞామాపని. అలాగే ఇక్కడ బోర్డు అంటే సెంగ్విన్ బోర్డ్ ఫార్మ్ బోర్డ్ పరీక్ష అనమాట. అలాగే ఇక్కడ చిత్రాలు చూసుకుంటే చిత్రపూర్ణ పరీక్ష అనమాట, పిక్చర్స్ అసెంబ్లీ పరీక్ష. అలాగే డిజైన్ అంటే కోహ్బ్లాక్ డిజైన్ పరీక్ష అనమాట. వేగ పరీక్షలు. ఇక్కడ వేగ పరీక్షలు అంటే సమయానికి ప్రాధాన్యత ఇచ్చే పరీక్షలని వేగ పరీక్షలు అంటారు. నియమిత కాల పరిమితిలో పూర్తి చేయగలుగు. అంటే ఇక్కడ మనం చూసుకుంటే కేటర్ ఓటీస్, ఇక్కడ కేటర్ కానీ ఓటీస్ కానీ, కేటర్ ఓటీసు ఆర్మీ పరీక్షలు రాశారనమాట. అంటే కేటరు ఆర్ కేటర్ ఓటీసు చాలా వేగంగా ఆర్మీ పరీక్షలు రాశారనమాట. అంటే ఇక్కడ కేటర్ అంటే కేటర్ కల్చర్ ఫేర్ టెస్ట్, ఇక్కడ ఓటీస్ అంటే ఓటీస్ అంటే ఓటీస్ మానసిక సామర్థ్యాల పరి పరీక్ష అనమాట. అలాగే ఇక్కడ ఆర్మీ అంటే ఆర్మీ పరీక్షలు అనమాట. ఇక్కడ మనం చూసుకుంటే వ్యక్తికి ఉండేదే శక్తి అనమాట. వ్యక్తికి ఉండేదే శక్తి అనమాట. అంటే ఇక్కడ నేను వ్యక్తి అన్న అన్న ఎందుకన్నానంటే వ్యక్తిగత పరీక్షలన్నా శక్తి పరీక్షలు అనేవి ఒకటే అన్నమాట. ఇక్కడ మీరు చూసుకుంటే పింటర్ పాటర్సన్ మాపన కానీ, వెస్ట్రన్ పిల్లల ప్రజ్ఞ మాపన కానీ, అలాగే బినే సైమన్ మాపన కానీ, ఇవన్నీ కూడా ఈ మాపని అని ఎప్పుడైతే వచ్చాయో ఇవన్నీ వైయక్తిక లేదా వ్యక్తిగత పరీక్షలు అనమాట. ఇక్కడ ఒక్కటే మారింది మనకి రావెన్ స్టాండర్డ్ మాపని అనమాట. మనకి ప్రజ్ఞ స్వరూప సిద్ధాంతాన్ని జేపీ గిల్ఫోర్డ్ గారు ప్రతిపాదించాడు. అయితే దీని ప్రకారం వ్యక్తి మనస్సులో మూడు విశేష అంశాలు ఉంటాయి అన్నమాట. అయితే ప్రతి విశేష అంశంలో కొన్ని కారకాలు ఉంటాయి అన్నమాట. వాటిని ఘనాకారంలో అమర్చాడు. కారక విశ్లేషణ పద్ధతిని ఉపయోగించాడు అనమాట. ఎలా ఆలోచిస్తాడు అనే దానికి సమాధానం విషయాలు. అయితే ఇవి ఐదు ఉన్నాయన్నమాట. తర్వాత ఆలోచన ఫలితం ఏమిటి అనే దానికి సమాధానం ఉత్పన్నాలు. ఇవి ఆరు ఉన్నాయన్నమాట. ఎలా ఆలోచిస్తారు అనే దానికి సమాధానం ఏంటంటే ప్రచాలకాలు అనమాట. ఈ మొత్తం ఐదు అనమాట. అంటే ప్రజ్ఞ అనేది ఈయన ప్రకారం నూట యాభై కారకాల సముదాయం అనమాట. ఐదు ఇంటూ ఆరు ఇంటూ ఐదు అనమాట. అయితే దీనికి ఈయన వివరించిన విషయాలు అనేవి ఐదు ఉన్నాయన్నమాట. అయితే దీన్ని కోడ్ రూపంలో చూసుకుంటే చీమ ప్రవర్తన ధ్వనికి చిహ్నం అనమాట. అయితే ఇక్కడ చీ అంటే చిత్రమని, అలాగే మా అంటే మాటలని, అలాగే ఇక్కడ ప్రవర్తన అంటే ప్రవర్తనని, అలాగే ఇక్కడ ధ్వని అంటే ధ్వని అనమాట. ఇక్కడ చిహ్నం అంటే చిహ్నం అనమాట. నెక్స్ట్ అలాగే చూసుకుంటే ఈయన ప్రచాలకాలు. అయితే ప్రచాలకాలు మొత్తం మనకి ఐదు అనమాట. గిల్లు ప్రచాలకాలు ఎలా ఉంటాయంటే సమైక్య విభిన్న ఆలోచనల వలన సంజ్ఞలు స్మృతులను మూల్యాంకనం చేయడం సులభం అనమాట. ఇక్కడ సమైక్య అంటే సమైక్య ఆలోచనని, అలాగే విభిన్న అంటే విభిన్న ఆలోచనని, అలాగే సంజ్ఞ అంటే సంజ్ఞానాత్మకతని, అలాగే స్మృతులు అంటే స్మృతి అనమాట. అలాగే ఇక్కడ మూల్యాంకనం అంటే మూల్యాంకనం అనమాట. ఉత్పన్నాలు. ఇక్కడ గిల్ ఉత్పన్నం ఎలా చేస్తాడంటే సాంబా రూపలో పద్ధతిగా తమ అంతర్భావాలను యువతకి తెలియజేశారు. ఇక్కడ సాంబ అంటే సంబంధాలు, ఇక్కడ రూప అంటే రూపాంతరతలు, అలా రూపాంతరతలు. ఇక్కడ పద్ధతి అంటే ఇక్కడ రూప అంటే రూపాంతరాలు, ఇక్కడ పద్ధతి అంటే పద్ధతులు అనమాట. ఇక్కడ అంతర్భావాలు అంటే అంతర్భావాలు, ఇక్కడ యువతకి అన్నప్పుడు ఇక్కడ యు అంటే యూనిట్లు, అలాగే ఇక్కడ వా అంటే వర్గాలు అనమాట. ప్రజ్ఞాలబ్ధి ఆధారంగా వ్యక్తుల వర్గీకరణ, ప్రజ్ఞా విభజన అనమాట. ఇక్కడ ప్రజ్ఞాలబ్ధి చూసుకుంటే మనకి ప్రజ్ఞాలబ్ధి వర్గం జనాభాలో శాతం అనమాట. అయితే ఇక్కడ ఇరవై కంటే తక్కువ ఉన్న వారిని తక్కువ మూడ్లు అంటామన్నమాట. అలాగే ఇరవై నుంచి యాభై ప్రజ్ఞాలబ్ధి కలవారిని బుద్ధిహీనులు అంటాము. యాభై నుంచి డెబ్బై కలవారిని అల్పబుద్ధులు అంటాము. డెబ్బై నుంచి తొంభై తొంభై కలవారిని తెలివి తక్కువ వారు అంటాము. అలాగే తొంభై నుంచి నూట పది కలవారిని సగటు ప్రజ్ఞ అంటాము. అలాగే నూట పది నుంచి నూట ముప్పై కలవారిని ఉన్నత అని, అలాగే నూట ముప్పై నుంచి నూట యాభై కలవారిని అత్యున్నత అని, అలాగే నూట యాభై నుంచి నూట యాభై కంటే ఎక్కువ కలవారిని ప్రతిభావంతులు అంటాం. అయితే దానికి కోడ్ రూపంలో చూసుకుంటే ఎంబీఏ టెస్ట్, ఎంబీఏ టెస్ట్ అనమాట. ఇక్కడ ఎం అంటే మూడ్లు అనమాట. ఎం అంటే మూడ్లని, బి అంటే బుద్ధిహీనులని, ఏ అంటే అల్పబుద్ధులు, టీఈ అంటే తెలివి తక్కువవారు, ఎస్టీ అంటే సగటు ప్రజ్ఞ అనమాట. అలాగే తర్వాత ఉన్నత అత్యున్నత ప్రతిభావంతులు. మనకి అయితే వైయక్తిక భేదాల్లో ప్రజ్ఞా సిద్ధాంతాలు ఉన్నాయండి. అందులో చూసుకుంటే ఏకారక సిద్ధాంతం. ఏకారక సిద్ధాంతం మనకు ప్రతిపాదించింది ఎవరెవరంటే బినే, స్టెర్నో, టెర్మన్ అనమాట. అలాగే ద్వికారక సిద్ధాంతం ఎవరంటే స్పియర్మెన్ అనమాట. అలాగే మనకి బహుకారక సిద్ధాంతం ఎవరంటే థార్న్డైక్ అనమాట. ఇక్కడ బాధ అనమాట. ఇక్కడ ఇక్కడ బాధ బాధ అనమాట. అంటే బహుకారక సిద్ధాంతం థార్న్డైక్ అనమాట. ఇక్కడ సామూహిక కారక సిద్ధాంతం లూయి తర థర్స్టన్ అనమాట. ఇక్కడ సాధారణ స్టాన్ అనమాట, అంటే సాధారణ స్టాన్ అనమాట, సాధారణ స్టాన్ అనమాట. నెక్స్ట్ అలాగే ప్రజ్ఞా స్వరూప సిద్ధాంతం జేపీ గిల్ఫోర్డ్ అనమాట. సిద్ధాంతం సామూహిక కారక సిద్ధాంతం దీన్ని ఎవరు ప్రతిపాదించాడంటే లూయి ఎల్ థర్స్టన్ అనమాట. నెక్స్ట్ సామూహిక కారక సిద్ధాంతం ఎవరంటే లూయి ఎల్ థర్స్టన్ అనమాట. ఈ సిద్ధాంతానికి మరొక పేరు ప్రాథమిక మానసిక సామర్థ్యాల ప్రజ్ఞా సిద్ధాంతం అనమాట. అయితే ఈయన థర్స్టన్ గ్రంథాలు ఏంటంటే మల్టిపుల్ ఫ్యాక్టర్ అనాలిసిస్ మరియు ప్రైమరీ మెంటల్ ఎబిలిటీస్ అనమాట. థర్స్టన్ సూచించిన ఏడు ప్రాథమిక మానసిక సామర్థ్యాలు. అయితే దీన్ని ఈజీగా మనము కోడ్ రూపంలో చూసుకోవాలంటే ప్రత్యక్షంగా స్మృతి సంఖ్య పదాన్ని తార్కికం శాబ్దికం చేసి ప్రాదేశికం చేయాలి. ఇక్కడ చూడండి, ప్రత్యక్షంగా స్మృతి సంఖ్య పదాన్ని తార్కికం శాబ్దికం చేసి ప్రాదేశికం చేయాలన్నమాట. అయితే ఇక్కడ చూసుకుంటే మనము ప్రత్యక్షం అన్నప్పుడు ఇక్కడ ప్రత్యక్ష సామర్థ్యం, అలాగే స్మృతి అన్నప్పుడు స్మృతి అనమాట, స్మృతి సామర్థ్యం, అలాగే ఇక్కడ సంఖ్య అన్నప్పుడు సంఖ్య సామర్థ్యం, ఇక్కడ పదం అన్నప్పుడు పదధారలత, అలాగే ఇక్కడ తార్కికం అన్నప్పుడు తార్కిక సామర్థ్యం, అలాగే ఇక్కడ శాబ్దికం అన్నప్పుడు శాబ్దిక సామర్థ్యం, అలాగే ఇక్కడ ప్రాదేశికం అన్నప్పుడు ఇక్కడ ప్రాదేశిక సామర్థ్యం అనమాట. ప్రజ్ఞా స్వరూప సిద్ధాంతం. అయితే దీన్ని జేపీ గిల్ఫోర్డ్ మనకి దీన్ని
పూర్తిగా వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదములండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్స్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి.